నెల్లూరు జిల్లా ఉదయగిరిలోని అంబేద్కర్ భవన్లో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఉదయగిరి వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మేకపాటి రాజగోపాల్ రెడ్డి హాజరై అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. అనంతరం కేక్ కట్ చేసి అందరికీ పంచిపెట్టారు. ఈ సందర్భంగా మేకపాటి మాట్లాడుతూ స్వేచ్ఛ, సమానత్వమే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జీవిత సూత్రాలని కొనియాడారు. ఈ కార్యక్రమంలో మూలే వినయ్ రెడ్డి, అక్కి భాస్కర్ రెడ్డి, ఎస్టీబీసీ లాయర్ కాకి శ్రీనివాసులు, ఎంఆర్పీఎస్ నాయకులు బకీరు జాష్వా, రీడ్స్ స్వచ్ఛంద సేవా సంస్థ స్థాపకులు కలివెల ఎలిషా కుమార్, తాటితోపు రమణరావు, సొసైటీ అధ్యక్షులు కల్లూరు రమణారెడ్డి, మాజీ సొసైటీ అధ్యక్షులు మూలే వినయరెడ్డి, జిల్లా పరిషత్ కోఆప్షన్ సభ్యులు గాజుల తాజుద్దీన్, ఏపీ ఎంఆర్పీఎస్ నాయకులు నల్లిపోగు ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
జయంతి రోజు ఈరోజు మన ఉదయగిరి నియోజకవర్గంలో ప్రజల ప్రజలందరూ చాలా ఉత్సాహంగా ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమంలో అందరూ పార్టిసిపేట్ చేసి మంచిగా ఆయనకి ఆయన ఆయన మెయిన్ రాజ్యాంగ నిర్మాత. ఆయన గురించి ఏమి చెప్పాలనుకున్నా కూడా మనం ఎంత చెప్పినా తక్కువే. కాబట్టి ఆయన గురించి చెప్పగలిగినంత నాలెడ్జి కూడా బహుశా నాకు లేదేమో. ఆయన జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ.
పట్టింది. అంతేకాకుండా ఆయన ఎన్నో పట్టాలు అనేక దేశాల్లో పొందారు. ఆయన పెద్ద మహా గొప్ప వ్యక్తి. ఆయన రాసినటువంటి రాజ్యాంగాన్ని బట్టి మనం స్వాతంత్రం పద్దెనిమిది పంతొమ్మిది వందల నలభై ఏళ్ళు వచ్చినప్పటికీ యాభై ఆరులో రాజ్యాంగము చట్టబద్ధంగా మనము రాజ్యాంగాన్ని పరిపాలించసాగినాము. కానీ ఆయన రాసినటువంటి రాజ్యాంగాన్ని ఈ రోజు కూడా అనుసరిస్తూ మన దేశాన్ని మనము కాపాడుకుంటూ వస్తున్నాము. ఇంతటితో.
నమస్కారాలు. ఏంటంటే ఆయన గురించి చెప్పుకోవడం అంటే, ఎందుకంటే ఒక శూద్రులు ఒక ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వీళ్ళే కాదు, ప్రతి ఒక్కరు కూడా ఈరోజు పాలన కానీ పాలితులు కానీ క్షేమంగా ఉండేదానికి కానీ వాళ్ళు ఒకరి మీద ఒకరు దౌర్జన్యం లేకుండా ఉండే విధానాలు కానీ ఆయన ఆయన రాసిన రాజ్యాంగం మన అందరికీ ఆదర్శంగా నిలబడింది. ప్రతి ఒక్కరు కూడా ఆ ఆదర్శ ఆయన ఆయన అడుగుజాడల్లో నడిచి శాంతియుతంగా అన్నీ కూడా ప్రతి ఒక్క కార్యక్రమాలు కూడా శాంతియుతంగా జరుపుకొని అందరూ కూడా హ్యాపీగా సంతోషంగా ఉండాలనేది.
యాక్చువల్లీ ఈరోజు అంటే ప్రపంచంలో అనేక దేశాలు కూడా ఐక్యరాజ్య సమితిలో సభ్యత దేశాలు ఉంటాయి చాలా వరకు. ఐక్యరాజ్య సమితి గుర్తించి, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క సర్వీస్ని గుర్తించి, ఆయన జ్ఞానాన్ని గుర్తించి ఏప్రిల్ ఫోర్టీన్త్ అంటే ఈ దినాన ఐక్యరాజ్య సమితి డిక్లేర్ చేసింది, ఒక ప్రకటన చేసింది. అదే ఈరోజు ప్రపంచ విజ్ఞాన దినోత్సవం. చూడండి, ప్రపంచంలో కొన్ని వందల మంది కావచ్చు, వేల మంది కావచ్చు, లక్షల మంది కావచ్చు, ఫిలాసఫర్స్ ఉంటారు, ఇంటలెక్చువల్స్ ఉన్నారు, సైంటిస్టులు ఉన్నారు, సైంటిస్ట్ ప్రతి అన్ని రంగాల్లో తీసుకున్నా కానీ ఎవరికి అది మన భారతదేశాన్ని దక్కింది. ఏంటి ప్రపంచ విజ్ఞాన దినోత్సవం it's big. ఏంటి ఏప్రిల్ ఫోర్టీన్త్, ఏప్రిల్ ఫోర్టీన్త్ ప్రపంచ విజ్ఞాన దినోత్సవం because doctor Babasaheb Ambedkar birthday. ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ దినోత్సవం కాబట్టి, ఏప్రిల్ ఫోర్టీన్త్ అంబేద్కర్ దినోత్సవం కాబట్టి, ఏప్రిల్ ఫోర్టీన్త్ విజ్ఞానానికి చిహ్నం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కాబట్టి ఆయన దినోత్సవాన్ని, ఆయన బర్త్డేని ఐక్యరాజ్య సమితి గుర్తించింది, ఐక్యరాజ్య సమితి గుర్తించింది. సో కాబట్టి అర్థం చేసుకోండి. కాబట్టి first we have to educate our children. పిల్లల్ని చదివించండి. మనకుండే ఆస్తి నా విజ్ఞానం తప్ప ఇంకేది లేదు. రెండవది సాక్రిఫైస్. అంటే ఏదైనా సరే తన జాతి కోసం సాక్రిఫైస్ చేసిన వ్యక్తి, భారతదేశం కోసం సాక్రిఫైస్ చేసిన వ్యక్తి ఎవరంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. కాబట్టి ఈరోజు అంటే మనం ఈరోజు అంబేద్కర్ బర్త్డే సెలబ్రేట్ చేసుకుంటాము. రెండవది ప్రపంచ విజ్ఞాన దినోత్సవం, ఈరోజు ప్రపంచ విజ్ఞాన దినోత్సవం సెలబ్రేట్ చేసుకుంటాము. మూడోది ఈరోజు నీటి దినోత్సవం కూడా, నీటి దినోత్సవం. ఎందుకంటే ఇండియాలో ప్రాజెక్టులు కావచ్చు, అన్నిటి విషయంలో ఎక్కువగా సపోర్ట్ చేసి తన జ్ఞానాన్ని ఉపయోగించింది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. అంటే ఈ వాస్తవాన్ని బయటికి రాకుండా మనకు తెలియదు ఇవన్నీ కూడా. సో కాబట్టి ఈరోజు మా ప్రపంచం మొత్తం కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క దినోత్సవం జరుపుకుంటున్న సందర్భంగా మీ అందరికీ మేము అంబేద్కర్ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం అవకాశం ఇచ్చిన.
భారతరత్న, ప్రపంచ విజ్ఞానానికే చిహ్నమైన బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి ఉత్సవాల్లో పాల్గొన్న వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు. భారతదేశంలో ఎన్నో కులాలు, ఎన్నో మతాలు, ఎన్నో సంస్కృతులు, సంప్రదాయాలు కలిగిన ఈ దేశానికి వారి జీవన విధానాన్ని, భవిష్యత్తును నిర్మించడం కోసం బాబాసాహెబ్ అంబేద్కర్ మనకు ఒక దృఢమైన రాజ్యాంగాన్ని అందించారు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని రాయకపోయి ఉంటే ఇన్ని విభేదాలలో ఉన్న, ఇన్ని వైరుధ్యాల్లో ఉన్న మనమంతా కలిసి జీవించటానికి అవకాశమే ఉండేది కాదు.
ఈ రాజ్యాంగ నిర్మాతగా పేరొందినటువంటి డాక్టర్ బాబా సాహెబ్ అంబేద్కర్ గారి జన్మదినం మనమందరం కూడా చేసుకోవడం చాలా శుభపరిణామం. ఇప్పుడు మన మధ్యలో ఉన్నటువంటి పెద్దలు గౌరవనీయులు కాకి శ్రీనివాసులు గారు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి కొన్ని మాటలు తెలియజేస్తారు. అనంతరం మన ఇంగ్లీష్ టీచర్ అయినటువంటి జ్యోతి శ్రీనివాసులు గారు, అలాగే తలి తలివెల ఎలీషా కుమార్ గారు, అలాగే రమణరావు గారు, ఇక మహానుభావుడి గురించి కొన్ని ఆ అమూల్యమైన సందేశాలు అతి తక్కువ టైంలో ఒక నిమిషం ప్రతి ఒక్కరు కూడా మీరు మాట్లాడాలని కోరుతూ ఉన్నాను.
మిత్రులారా, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గురించి వారి యొక్క జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం మనము. ఈరోజు భారతదేశంలో ఎక్కడ వాడవాడ పల్లె పల్లె మరి ఎక్కడ కూడా ఈ కార్యక్రమాన్ని వారి జన్మదినోత్సవ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహిస్తున్నారు ప్రతి ఒక్కరూ. ఎందుకంటే ఈరోజు దళితులు మరి ఎస్సీ ఎస్టీస్ అయితే వాళ్ళకైతే ఆయన దేవుని తర్వాత దేవుడు లాంటి వాడు, భారత రాజ్యాంగ నిర్మాత. ఆ రాజ్యాంగంలో వారు పొందుపరిచినటువంటి ఆ మరి రాజ్యాంగంలో రాజ్యాంగంలో మరి ఏర్పాటు చేసినటువంటి ఆర్టికల్ ప్రకారము ఈరోజు భారతదేశంలో ఎస్సీ ఎస్టీస్ దళితులు ఈ స్థాయిలో ఉన్నారంటే, ప్యాంటు షర్ట్ వేసుకొని నిలబడ్డారంటే మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క పుణ్యమని ఈరోజు నేను మీకు అందరికీ తెలియజేస్తున్నాను. మరి ఎన్నో కష్టాలు పడి చదువుకున్నటువంటి వారు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. అలాగే మరి సమాజంలో ఓటు అనే ఆయుధాన్ని ఏ విధంగా ఉపయోగించుకోవాలని తెలియజేసినటువంటి వాడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అని తెలియజేస్తున్నాను. అలాగే మరి సమాజంలో ఏ రోజు కూడా భయపడకుండా ధైర్యంగా ముందుకు ముందుకు నడవమని మరి తెలియజేసినటువంటి నాయకుడు మరి రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అని తెలియజేస్తున్నాను. అలాగే వారు రాసినటువంటి ఆ రాజ్యాంగమే ఈరోజు భారతదేశంలో మన భారతదేశానికి దిక్సూచి. కాబట్టి అటువంటి మహనీయుడిని ఈరోజు వారి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని వాడవాడలా మరి ఇక్కడ కూడా మనము ఆ కార్యక్రమాన్ని, జన్మదినోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నామంటే ఇది మన అందరికి కూడా దీవెన. ప్రత్యేకంగా దళిత నాయకులకు అందరికి కూడా చాలా దీవెన తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
పదమూడు సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం పదమూడు సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా వెయ్యికి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.